మనోహరి ఏదో ఒకటి చేసి ఆ ఇంట్లో వాళ్ళందరూ బయటికి వెళ్ళేలా చూడు అని రణ్వీర్ చెప్పడంతో ఆల్రెడీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. చిత్ర వినోద్ మాల్కి వెళ్తారు. అమర్ రాథోడ్ ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతారు. మిగిలేది బాగి ఒకటే. బాగిని ఎలా బయటికి పంపించాలి అని మనోహరి ఆలోచిస్తూ వెంటనే చిత్రకి ఫోన్ చేస్తుంది. ఏయ్ చిత్ర, నీ అంత అందగత్తె ఎవ్వరూ ఉండరే అని చిత్ర తనకు తానే పొగుడుకుంటూ మాల్కి వెళ్ళటానికి అద్దంలో చూసుకుంటూ రెడీ అవుతూ ఉంటుంది. శుభమా అని మాల్కు వెళ్తుంటే దీని ఫోన్ ఒకటి అని చిత్ర మనసులో తిట్టుకుంటూ చెప్పు మనోహరి అని ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. చూడు చిత్ర, ఇప్పుడు నువ్వు మాల్కి వెళ్తావు కదా, నీతో పాటి బాగిని కూడా తీసుకువెళ్ళు అని చెప్పటంతో ఓపెనింగ్ రోజు ఆ బాగి వచ్చినందుకే నాకు ఒళ్ళంతా చిర్రెత్తుకు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు నాతో దాన్ని తీసుకువెళ్ళటమా, కుదరనే కుదరదు అని చిత్ర అంటుంది. చూడు, నేను చేయబోయే పనికి అది అడ్డు తగలకూడదంటే అది ఇంట్లో ఉండకూడదు, నేను చెప్పింది చేస్తావా చేయవా అని మనోహరి అంటుంది. ఏంటి మనోహరి మళ్ళీ ఏం చేస్తున్నావు, దాన్ని చంపే ప్రయత్నం చేస్తున్నావా అని చిత్ర అడగటంతో అరుంధతిని బంధించేస్తున్నాను, అది అడ్డుగా ఉండకూడదు అని మనోహరి అంటే, ఏంటి మనోహరి నీ వల్ల ఏది కాదు, ఎందుకు ఇలాంటి విఫల ప్రయత్నాలు చేస్తూ ఉంటావు, సైలెంట్గా ఉండు, నేనైతే బాగిని తీసుకువెళ్ళను అని చిత్ర అంటే, చూడు ఆ ఇంట్లో నువ్వు కోడలుగా రావటానికి నేనే నీకు సహాయం చేశాను, ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో, ముందు బాగిని తీసుకువెళ్తావా లేదా అని మనోహరి అంటుంది. సరేలే తీసుకువెళ్తానని చిత్ర అంటుంది. పెళ్లి విషయంలో దీని సహాయం అనవసరంగా తీసుకున్నాను, మాల్ సక్సెస్ అయిన తర్వాత ఈ మనోహర్ని ఖర్చు చేయాలి అని చిత్ర అనుకుంటూ ఉంటుంది. బాగి అమర్కి టిఫిన్ వడ్డిస్తూ ఉంటే అప్పుడే చిత్ర అక్కడికి రావటంతో, రా చిత్ర నువ్వు కూడా కూర్చో టిఫిన్ వడ్డిస్తాను అని బాగి అంటుంది. అవసరం లేదు బాగి, నేను డైట్ చేస్తున్నాను, ఎందుకంటే ఫ్యాట్ తగ్గితే షాపింగ్ మాల్లో అటు ఇటు తిరగటానికి స్లిమ్గా ఉంటే బాగుంటుంది కదా, అందుకేనని చిత్ర అంటుంది. నీకు ఒళ్ళంతా కొవ్వు పెట్టుకొని నువ్వేంటి డైట్ చేసేది, ఫ్యాట్ తగ్గించుకునేది అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. బాగి నువ్వు కూడా నాతో పాటు షాపింగ్ మాల్కి రావచ్చు కదా, మెలకువలు అన్నీ కూడా నేర్పిస్తాను అని చిత్ర అంటే, నాకు అవన్నీ కూడా సెట్ అవ్వవు, నువ్వు వెళ్ళు చిత్ర అని బాగి అంటుంది. అదేంటి బాగి అలా మాట్లాడుతున్నావు, ఇంట్లో ఉంటే ఏమొస్తుంది చెప్పు, ఇప్పుడు ఈ మాల్ సక్సెస్ అయిన తర్వాత మేము ఇంకొక మాల్ ఓపెన్ చేశామనుకో, అప్పుడు రెండు మేమే చూసుకోవటానికి కుదరదు కదా, అప్పుడు నువ్వు చూసుకోవచ్చు, అందుకే ఇప్పుడు మెలకువలన్నీ నేర్పిస్తాను, రా వచ్చేసేయ్ నాతో పాటి అని చిత్ర అంటే, నాకు ఇంట్లో చాలా పని ఉంది, అయినా నాకు అదెంత సెట్ అవ్వదు, వద్దు నువ్వే వెళ్ళు అని బాగి అంటుంది. బావుగారు మీరైనా బాగీకి చెప్పండి, నాతో రమ్మని చెప్పండి అని చిత్ర అంటుంది. వెళ్ళు బాగి అని అమర్ అంటాడు. అది కాదండి, నాకు ఇంట్లో చాలా పనులున్నాయి, నేను వెళ్ళనండి అని బాగి అంటే, బావుగారు మీరు చెప్పండి అని మళ్ళీ చిత్ర చెప్తుంది. బాగి వెళ్ళమని చెప్తున్నా కదా అని అమర్ కొంచెం సీరియస్గా చెప్పడంతో సరేనని బాగి అంటుంది. సరే నేను వెళ్ళి డ్రెస్ మార్చుకు వస్తాను అని బాగి అంటే, అవసరం లేదు, నువ్వు ఇలాగే చాలా బాగున్నావు, వినోదు ఉదయాన్నే ఏదో పని ఉందని వెళ్ళిపోయారు, నువ్వు నేను కలిసే మాల్ని ఓపెన్ చేయాలి రా అంటూ చిత్ర బాగిని లాక్కెళ్ళి కారులో కూర్చోపెట్టేస్తుంది. చూచితివా బాలిక, వాళ్ళిద్దరూ ఎక్కడికి బయలుదేరుచున్నారు, పిల్ల పిచ్చుకలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకాసేపట్లో నీ పతిదేవుడు కూడా వెళ్ళిపోతారు. గృహంన నువ్వు తప్పిస్తే ఇంకెవరూ లేరు. ఇది ఆ మనోహరి చేయిచున్న కుట్ర. ఇప్పుడు చెంబా వస్తుంది, నిన్ను బంధించి తీసుకువెళ్తుంది. రెండే రెండు మార్గాలు ఉన్నాయి. నువ్వు నాతో రావుటయ్యా, లేకపోతే ఆ చెంబా చేతిలో బందీ అవుటయ్యా అని చిత్రగుప్తుడు చెప్పటంతో, చూడు మిస్టర్ చిత్రగుప్త, నేను ఏది కూడా చేయను, ఇక్కడే ఉంటాను, చూస్తూ ఉండండి, ఆ చెంబా నన్నేమీ చేయలేదని ఆరు చెప్తుంది. మనోహరి కారు దిగి నవ్వుకుంటూ గార్డెన్ వైపు చూసుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. చూచితివా బాలిక, ఆ బాలిక నవ్వు అని అనడంతో, దాని నవ్వు నన్నేం చేస్తుంది, ఏమీ చేయలేదు అని ఆరు అంటే, ఆ నవ్వే ఇప్పుడు నిన్ను బంధించేలా చేస్తుంది బాలిక, నువ్వు జాగ్రత్తగా ఉండమని చెప్తుంటే ఎంత చెప్పినా కూడా వినుటే లేదు అని గుప్తా గారు టెన్షన్ పడుతూ ఉంటారు. లోపలికి వెళ్ళగానే అమర్ హాల్లో కూర్చొని ఉంటాడు. అదేంటి అమర్, నువ్వు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా అని మనోహరి అంటుంది. పొద్దున్నే నువ్వెక్కడికి వెళ్ళావు మనోహరి అని అమర్ అడగటంతో, అంటే మీరు ఫండ్స్ ఇచ్చారు కదా, ఆశ్రమం నుండి వస్తున్నాను, అవి కరెక్ట్గా యూజ్ చేస్తున్నారా లేదా చెక్ చేసుకొని వచ్చాను అని మనోహరి అబద్ధాలు చెప్తూ ఉంటుంది. అవునా, అయితే నిన్న సరస్వతి వార్డెన్ స్కూల్కు వచ్చిన విషయం నీకు ఎందుకు తెలీదు మనోహరి అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, ఏంటి సరస్వతి వార్డెన్ వచ్చిందా అని మనోహరి ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. నువ్వు కూడా స్కూల్కి వెళ్ళావు కదా, మరి నీకెందుకు తెలీదు అని అమర్ అంటాడు. అంటే అమర్, నాకు ఎవరో చెప్పినట్లు గుర్తు వచ్చిందని నేను కూడా విన్నాను, ఎందుకు వచ్చినట్లు అని మనోహరి అంటుంది. అంటే బాగీని కలవటానికి వచ్చింది, ఆ విషయం కూడా నీకు తెలీదా? బాగీకి ఏదో ముఖ్యమైన విషయం చెప్పటానికి వచ్చింది అని అమర్ చెప్పటంతో, బాగీకి చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏముంటుంది అమర్ అని మనోహరి అంటుంది. అంటే నీకు తెలీదా మనోహరి అని అమర్ అనడంతో మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. నాకెలా తెలుస్తుంది అమర్ అని మనోహరి అనడంతో thanks అని అమర్ అంటాడు. థ్యాంక్సా, నాకెందుకు అని మనోహరి అంటే, అంటే బాగి 50 లక్షలు చెక్ ఇచ్చింది కదా, దానికి thanks చెప్దామని ఆవిడ స్కూల్కు వచ్చి కలిసి ఉండొచ్చు కదా అని అమర్ అంటే, అదైతే అప్పుడే చెప్పి ఉండొచ్చు కదా, ఇప్పుడు స్కూల్కి రావటం ఏంటి అని మనోహరి అంటుంది. అవును కదా, అంటే ఆవిడ ఏదో విషయం చెప్పాలనుకుంటున్నారు, నువ్వు ఏదైనా నా దగ్గర దాస్తున్నావా మనోహరి? సరస్వతి వార్డెన్ చెప్పాలనుకుంటున్న ముఖ్యమైన విషయం ఏంటి చెప్పు మనోహరి అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అది నాకెలా తెలుస్తుంది అమర్, ఈసారి కలిసినప్పుడు నేను కనుక్కుంటానులే అని మనోహరి అంటే, ఇప్పుడు ఆశ్రమం నుండే వస్తున్నావు కదా, మరి కలవలేదా అని అమర్ అంటాడు. అంటే నేను వెళ్ళే లోపలే ఆవిడ బయటికి వెళ్ళిపోయింది అమర్ అని మనోహరి కవరింగులు చేసేస్తుంది. అప్పుడే రాథోడ్ రావటంతో, పిల్లల్ని జాగ్రత్తగా దింపేశావు కదా మనోహరి, నేను కూడా ఆఫీస్కి వెళ్తున్నాను, ఇంట్లో నువ్వు ఒక్కదానివే ఉన్నావు, జాగ్రత్త, ఇంట్లో జాగ్రత్తగా చూసుకో అని అమర్ చెప్పి వెళ్తాడు. అమర్ కారు ఎక్కుతూ ఆరు ఉన్నవైపు తదేకంగా చూస్తూ నిలబడిపోతాడు. రండి సార్ వెళ్దాం అని రాథోడ్ పిలవటంతో అమర్ తేరుకొని కారు ఎక్కి బయలుదేరుతూ ఉంటారు. చూచితివా బాలిక, ఇందాక మనోహరి చూపులో వెటకారము, ఇప్పుడు నీ పతిదేవుడి చూపులో మమకారము, నేను చెప్తున్నాను. కాబట్టి నువ్వు ఈ గృహం వీడి ఎక్కడికైనా వెళ్ళిపో బాలిక, లేదంటే నాతో రమ్ము అని గుప్తా గారు చెప్తుంటే నేను ఎక్కడికి రాను గుప్తా గారు, నా ఇంటిని వదిలి నేనెందుకు వెళ్తాను అని ఆరు అంటుంది. నీకు ప్రమాదమని చెప్పినా కూడా అర్థం కావటం లేదు బాలిక అని చిత్రగుప్తుడు బాధపడుతూ ఉంటాడు. స్కూల్లో అంజు చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి అంజు ఏమైందని అమ్ము, ఆనంద్, ఆకాష్ అడుగుతూ ఉంటే నాకెందుకో చాలా బాధగా ఉంది, ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తోంది, డాడ్తో మాట్లాడాలనిపిస్తోంది అని అంజు మారాం చేస్తూ ఉంటుంది. ఏంటి ఇప్పుడేనే స్కూల్కు వచ్చింది అని అమ్ము సర్ది చెప్తూ ఉంటుంది. సరే మిస్ వస్తున్నారు, మిస్ని అడిగి నేను ఫోన్ తీసుకొని మాట్లాడిస్తానులే డాడ్తో అని ఆనంద్ టీచర్ని అడిగి ఫోన్ ఇప్పిస్తాడు. డాడ్ నేను అంజుని మాట్లాడుతున్నాను, నాకెందుకో ఇంట్లో ఏదో జరుగుతుంది అనిపిస్తోంది, నాకు మనసంతా ఏదోలా ఉంది డాడ్, నాకు ఇంటికి రావాలనిపిస్తోంది అని అంజు చెప్పడంతో ఏం పర్వాలేదు అంజు, నేను చూసుకుంటాను, నేను ఇంటికే వెళ్తానులే, ఇంట్లో ఏమి జరగకుండా చూసుకుంటాను, కానీ నువ్వు స్కూల్లోనే ఉండు అని రాథోడ్ ఇంటికి పోనివ్వు అని అమర్ తిరిగి ఇంటికి వస్తూ ఉంటాడు. చూడండి మిస్టర్ గుప్తా, ఎందుకు అటు ఇటు తిరుగుతూ మా గార్డెన్ని పాడు చేస్తున్నారు అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇంకాసేపట్లో చెంబ ఇక్కడికి వస్తుంది, నీ శక్తులన్నీ హరించి నిన్ను బంధించి తీసుకువెళ్తుంది అని గుప్తా గారు చెప్తూ ఉంటే అప్పుడే చెంబ, రణవీర్, లాయర్ ముగ్గురు లోపలికి వచ్చేస్తారు. వచ్చేసారా అని మనోహరి వాళ్ళకి ఎదురు వచ్చి స్వాగతం పలుకుతూ ఉంటుంది. ఏంటి మిస్టర్ గుప్తా, ఆవిడ అక్కడ ఏం చేస్తోంది అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. నీకు ఆత్మ కనిపిస్తోందా అని మనోహరి అడగటంతో నా కళ్ళ ముందరే ఉన్నది అని ఆరుని చూస్తూ చెంబ చెప్తూ ఉంటుంది. ముందు దాని దివ్య శక్తుల్ని హరించి తర్వాత బందీని చేసుకుంటాను అని నిర్బంధన రేఖని గేటు చుట్టూ కూడా ఆవిడ మంత్రం వేసి వెలుగుని పంపిస్తూ ఉంటుంది. ఏం చేస్తుంది మిస్టర్ గుప్తా అని ఆరు అడగటంతో నువ్వు ఈ గృహం దాటి బయటికి వెళ్లకుండా నిర్బంధన రేఖ గీస్తోంది అని గుప్తా గారు చెప్తారు. అలా వెలుగు వచ్చి ఒక్కసారిగా నిర్బంధన రేఖ రావటంతో ఆరు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో చెంబ ఆరుని బంధించేస్తుంది. అయితే అమర్ వచ్చి కాపాడుతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.